నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. నేనావత్ శ్యామ్ నాయక్ అదనపు నల్గొండ జిల్లా దిండి గుండ్లపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయం రెవెన్యూ ఇన్స్పెక్టర్ అధికారి కళ్యాణ లక్ష్మి దరఖాస్తు నిర్వహించడం, ప్రాసెస్ చేయడం మరియు ఫార్వర్డ్ చేయడం కోసం ఫిర్యాదుదారు నుండి పదివేలు లంచం డిమాండ్ చేసి ఐదు వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ని నార్త్ బ్లాక్ కార్యాలయంలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ నిన్న సాయంకాలం వారిని కలిశారు. ప్రభుత్వం ఆర్థిక మంత్రిగా ఆమె తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాల వల్ల దేశంలో పారిశ్రామిక అభివృద్ధి, పట్టణాభివృద్ధి, గ్రామీణాభివృద్ధి, మౌలిక సదుపాయాల రంగంలో రైల్వేలు, జాతీయ రహదారులు గణనీయంగా రాణించాయని ఆయన కొనియాడారు. నిన్న మేడ్చల్ డీసీసీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డికి ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజున ఘట్కేసర్లో జరగబోయే శ్రీ శ్రీ గట్టుమైసమ్మ జాతరకి రావాలని కోరుతూ ఆహ్వానం అందించిన ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ముల్లి జంగయ్య యాదవ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముత్యాల యాదవ్, కౌన్సిలర్ కొల్ల మల్లేషు, ప్రధాన కార్యదర్శి బల్ల రాధాకృష్ణ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. ఖైరతాబాద్లోని హెచ్ఎండబ్ల్యూఎస్ ఎస్ఎస్బి ఎండి అశోక్ రెడ్డి డివిజన్లోని డెక్కన్ కాలనీ, నేతాజీ నగర్, గణేష్ నగర్, లక్ష్మీనగర్ వివిధ కాలనీలలో ఎమర్జెన్సీ భూగర్భ మురికి కాలువ లైన్లను మంజూరు కోరుతూ చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ వినతి పత్రం అందజేశారు. బీజేపీ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏనుగు సుదర్శన్ రెడ్డి బోడుప్పల్ శ్రీ సాయినగర్ కాలనీ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం కొరకు వైఎస్ రెడ్డి ట్రస్టు ఆధ్వర్యంలో లక్ష రూపాయల ఆర్ఎంసీ కాంక్రీట్ వేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ నూతన ఈస్ట్ జోన్ బీజేపీ అధ్యక్షులు ఏర్పుల మహేష్, జిల్లా ఉపాధ్యక్షులు రాసాల నరసింహరావు, కార్యవర్గ సభ్యులు ఆనంద్, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు పవన్, గంటా శరత్ చంద్రారెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది. టూ పరీక్షల ప్రిలిమినరీ కీ విడుదల చేసిన టీజీపీఎస్పీ. డిసెంబర్ పదిహేను, పదహారు గ్రూప్ టూ పరీక్షల నిర్వహణ కీపై అభ్యంతరాలు ఉంటే ఈమెయిల్ ద్వారా అభ్యంతరాలు స్వీకరించనున్న టీజీపీఎస్పీ. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో లా క్లర్క్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు తొంభై, వేతనం ఎనభై వేలు, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు. తెలంగాణకు భారీగా పెట్టుబడులు సమీకరించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగపూర్ దావోస్ పర్యటన బయలుదేరి వెళ్లారు. ఆరు రోజుల విదేశీ పర్యటనలో భాగంగా గురువారం రాత్రి ఆయన ఢిల్లీ నుంచి సింగపూర్కు వెళ్లారు. అక్కడ ఆ దేశ విదేశాంగ మంత్రి వినయ్ బాలకృష్ణన్తో నిన్న భేటీ అయ్యారు. గ్రీన్ ఎనర్జీ, మూసీ జీవనం, పర్యాటకం, విద్య, IT, నైపుణ్యాల నిర్మాణాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్కు కేంద్రం మరో భారీ శుభవార్త చెప్పింది. విశాఖ స్టీల్ ప్లాంట్ కు ప్యాకేజీ ప్రకటించింది. పదివేల మూడు వందల కోట్లు కేటాయిస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రకటనలపై కేంద్ర మంత్రి కింజారపు మోహన్ నాయుడు స్పందించారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పారు. ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు నేపథ్యంలో టీమిండియా మాజీ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. వన్డే ఫార్మాట్ టోర్నీలో భారత్ జట్టు రోహిత్ శర్మకు ఓపెనింగ్ జోడీగా అన్క్యాప్డ్ ప్లేయర్ను పంపించాలని సూచించాడు. ముంబైలోని నావల్ డాక్ యార్డులో జనవరి పదిహేనవ తేదీన ఐఎన్ఎస్ సూరత్, ఐఎన్ఎస్ నీలగిరి అనే రెండు యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ వాగ్షీర్ అనే జలంతర్గామిని ప్రధాని నరేంద్ర మోదీ దేశానికి అంకితం చేశారు. పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు మరో ఎదురుదెబ్బ తగిలింది. అల్ ఖదీర్ కేసులో ఇమ్రాన్ ఖాన్ కు ఆయన సతీమణి బుష్రా బీబీలను కోర్టు దోషులుగా తేల్చింది. ఈ కేసులో ఇమ్రాన్ ఖాన్ కు పద్నాలుగేళ్లు జైలు శిక్ష, బుష్రాకు ఏడేళ్లు జైలు శిక్ష కోర్టు విధించింది. ఇమ్రాన్ ఖాన్ కు పది లక్షలు, బుష్రాకు ఐదు లక్షలు పాకిస్తాన్ రూపాయలు జరిమానా విధించింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.